ఈ మధ్య ఒక అన్న మమ్మల్ని ఉద్దేశించి ఒక కామెంట్ చేయడం జరిగింది, చాలా బాధేసింది.
ఇంతకీ ఆ కామెంట్ ఏంటంటే,
వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిన మొదట్లో అందరినీ subscribe చేసుకోండి subscribe చేసుకోండి అని అడుగుతా ఉన్నారు.
కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వన్ మిలియన్ ఫాలోవర్స్, యూట్యూబ్లో డెబ్బై తొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి వీళ్ళకి తల పొగరు పెరిగిపోయింది. అందుకే subscribe చేయమని ఏ వీడియోలోనూ అడగడం లేదని కామెంట్ చేసినారు. బ్రదరు, నీకే ఈ సమాధానం, జాగ్రత్తగా చూడు.
subscribe చేయండి బాబాయ్. ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో కొట్టండి బాబాయ్య. Subscribe cinema subscribe follow follow cinema subscribe చేయండి. అవా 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 ఫాలో కొట్టు తాత తాత subscribe చేయి తాత. Subscribe చేసుకుంటాం. అయ్యో ఎవరైనా చేసుకో subscribe చేసుకుంటాం రా. సబ్స్క్రైబ్ చేసుకోర్రే.
ఎవరిని చూసి ఎంత మాట అనేవునా, ఇంకా కూడా తల పొగరుందనుకున్నావా? subscribe చేయమని అడగకపోవడానికి కారణం ప్రతిసారి అడిగి మిమ్మల్ని ఇబ్బంది.